సింపుల్ పావ్ బాజీ ప్రెషర్ కుక్కర్లో పొటాటో, క్యారెట్, బఠానీ, బీన్స్, కాలీఫ్లవర్, కొంచెం వాటర్, అలాగే వన్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి హై ఫ్లేమ్లో త్రీ టు ఫోర్ విజిల్స్ వరకు ఉడికించాలి. ఉడికించిన తర్వాత ఈ వెజిటబుల్స్ అన్నిటిని బాగా స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేశాక ఒక పాన్లో ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బటర్ యాడ్ చేసి బటర్ బాగా మెల్ట్ అయ్యాక అందులో సన్నగా కట్ చేసిన ఆనియన్, అలాగే పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేసి టమాటా ప్యూరీ, టూ టమాటాస్ ప్యూరీగా చేసుకొని యాడ్ చేసి టేస్ట్కి సాల్ట్, పసుపు, అలాగే కారం యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత పక్కన స్మాష్ చేసి పెట్టుకున్న వెజిటబుల్స్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఇందులో ధనియాల పొడి, పావుబాజీ మసాలా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ ఉడికించిన తర్వాత ఇందులో కొత్తిమీర, బటర్ యాడ్ చేసుకొని అంతే, సింపుల్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు బన్ ప్రిపేర్ చేసుకుందాం. బన్ కోసం పాన్ మీద కొంచెం బటరు అలాగే కొంచెం కర్రీ యాడ్ చేసి బన్నుని బాగా టర్న్ చేసుకుంటూ ఈ కర్రీకి బటర్కి పట్టించాలి. అంతే, సింపుల్ పావ్ బజ్జీ రెడీ.